నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుజూరాబాద్ పట్టణంలోని సుధాకర్ పెట్రోల్ బంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని మండపం ప్రాంగణంలో కాలనీవాసులు, పిల్లలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని గణనాథునికి భక్తి శ్రద్ధలతో భజన కీర్తనలతో పూజలు నిర్వహించి అనంతరం కోలాటం ఆడసాగారు.
శివనాగరాజా శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలుచను దేవా దేవి పలుకులు హారగించేవా అమ్మ నీకు ఇదిగో హారతి శంభును రాణిదేవి.
సహ కుటుంబానాం యజమానస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అన్నకూట పూజనం చ కరిష్యే. అక్షతలు పట్టుకోండి. ధ్యాయామి. నమస్కారం చేయండి అనండి అందరూ కూడా. అన్నపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఓం అన్నపూర్ణాయై నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోః ముక్షీయమామృతాత్. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఒక రెండు తమలపాకులు
ఉన్న ఏకలక్ష్మీ దేవమ్మ అంబ నీకు ఇదిగో హారతి పిలుచను దేవా దేవి పలుకులు హారగించేవా శివనాగరాజా తల్లి పలుకులు విన్.
మా దీపాలను ముట్టించాలి. ఒకసారి నైవేద్యం చూసి అందరూ కళ్ళు మూసుకోండి. గండగుట్టాన ప్రోక్ష్య పరిశిక్ష్య శోషణదాహన ప్లావన. ఒక రూపాయి బిల్ అయ్యి అక్షంతలు పట్టుకోండి. ఐదు వందల నోట్లైనా మంచిదే, బాగుంటుంది కలర్ఫుల్గా. అతశాంతిం ప్రయశ్చ మే భవానీ శంకర. సైడ్లో పెట్టండి, సైడ్లో పెట్టండి అమ్మా, సైడ్లలో పెట్టండి. ఆ దీపాలన్నీ కూడా జాగ్రత్తగా. ఆహా, అన్నం మీద పెడితే మళ్ళీ ఆ ప్రసాదం తీసుకోవడానికి ఉండదు.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధకలింగం ధనకారణలింగం సిద్ధసురాసురవందిత సుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచంద్రలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి.